Audio Jungle. Audio Jungle.
ముద్రగడను కలిసిన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, కొట్టు సత్యనారాయణ, పేర్ని నానితో పాటు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. మాజీ మంత్రి వైసీపీ నాయకులు ముద్రగడ పద్మనాభంను మాజీ మంత్రులు అంబటి రాంబాబు, కొట్టు సత్యనారాయణ, పేర్ని నానితో పాటు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కలిసి సంఘీభావం తెలిపారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు ప్రత్తిపాడు నియోజకవర్గం వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు సాదరంగా ఆహ్వానించారు. ముద్రగడ నివాసంలో ముద్రగడ ఇంటిపై జరిగిన దాడి ఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరిగిన సంఘటన చాలా బాధాకరమన్నారు. కాపుల కోసం కష్టపడి నష్టపోయిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం అన్నారు. అటువంటి వ్యక్తి ఇంటిపై దాడి చేసి కారు ధ్వంసం చేయడమే కాకుండా భయాందోళనకు గురి చేయడం కాపు నాయకులుగా మేము ఖండిస్తున్నామన్నారు. ముద్రగడ ఇంటిపై జరిగిన దాడి కాపులే కాదు, ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలన్నారు. ఇలాంటి అరాచక సంఘటన జరిగినప్పుడు అసలైన నాయకుడు ఖండించకపోవడం దురదృష్టకరమన్నారు. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. లేని పక్షంలో ఓటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రమేష్ గారు, సమాధి రమేష్ దూరండి.
కృష్ణమూర్తి గారి హార్ట్ ఆపరేషన్లో కిడ్నీ అన్ని కూడా.
రాబోయే రోజుల్లో వచ్చే ప్రభుత్వాల్ని ఎలా ప్రవర్తించమని చెప్పి మీరు పాఠం నేర్పుతున్నారు. ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఈ రకమైనటువంటి అరాచకాలు ఎక్కడన్నా జరిగినాయా? ఎనిమిది నెలలుగా జరిగినటువంటి పాత్రికేయ మిత్రులు అడుగుతున్నారు, ఎనిమిది నెలలుగా జరుగుతున్న అరాచకాల గురించి కూడా చెప్పండి అని. దురదృష్టం ఏంటంటే ఎనిమిది నెలలుగా జరుగుతున్నటువంటి పాత్రికేయ మిత్రులు గుర్తించినటువంటి అరాచకాల మీద బాధ్యత తీసుకున్నటువంటి మంత్రి కానీ ప్రభుత్వంలోని పెద్దలు కానీ కూటమని చెప్పి ముగ్గురు అంటారు. ప్రధానమంత్రి తరపున ఒకళ్ళ తరపున ఇక్కడ పార్టీ ఉందని చెప్తారు, దేశాన్ని వెళ్తున్నాం అంటారు, డబుల్ ఇంజిన్ అంటారు. అది మీకు డబుల్ ఇంజిన్లు ఎవరికి కావాలి? ప్రజలు సుఖశాంతులతో బతకలేనప్పుడు, రైతులకి గిట్టుబాటు ధర లేనప్పుడు, సామాన్యులకి పోలీస్ స్టేషన్లో న్యాయం జరగనప్పుడు, అధికార పార్టీ జెండా మోస్తున్నాడు ఆస్తులు ధ్వంసం చేస్తూ, ఆస్తులను ఆక్రమిస్తూ, ఆస్తుల్ని ప్రజల ఆస్తుల్ని కబ్జా చేస్తున్నట్టుంటే ఒక్కడు మాట్లాడే పరిస్థితి లేదు.
ఆఖరికి ఇవాళ ఎన్నో సంవత్సరాలు మంత్రులు చేసి, శాసనసభ్యులు చేసి ఏడు పదుల వయసు వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి విధ్వంసాన్ని, అరాచకాన్ని, అవమానాల్ని భరించాల్సిన స్థితికి ఈ ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంటే ఒక్కడు నోరెత్తి సమాధానం చెప్పినోళ్ళు లేరు, బాధ్యత పడినోళ్ళు లేరు. డిమాండ్ చేస్తున్నాం పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని ఈ దాని మీద, ఈ జరిగినటువంటి ఈ విధ్వంసం మీద, ఈ అరాచకం మీద, ఈ హత్యా ప్రయత్నం మీద ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకుని స్పందించాలి. కఠినతరమైన దీని వెనకాల ఎవడెవడైతే ఉన్నాడో ప్రతి ఒక్కరిని కూడా మీరు కఠినమైన బాధ్యులుగా చేసి కఠిన శిక్ష అనుభవించేలాగా చర్యలు చేపట్టాలని చెప్పని, పోలీసుల్ని ఆదేశించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.
కాపు ఉద్యమాన్ని నడిపి అనేక కష్టాలను ఎదుర్కొన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారిని ఈ రకంగా పరామర్శించవలసిన పరిస్థితి వస్తుందని మేము ఎప్పుడు అనుకోలేదు. జరిగింది చిన్న సంఘటన అని మేము అనుకోవటం లేదు. ఇక్కడ ఏమి నష్టం జరగకపోయినా ఒక నాయకుడి ఇంటి మీదకు అర్ధరాత్రి పూట ఒక వ్యక్తి వచ్చి బీభత్సం సృష్టించి భయాందోళన కలిగించే విధంగా చేయటం అనేదాన్ని మేమందరం కాపులందరం పదవులు చేసిన వారందరం వచ్చి దాన్ని పద్మనాభం గారి ఇంటి ముందే ఖండించి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావటం జరిగింది. ముద్రగడ పద్మనాభం గారు అంటే ఒక చిన్న వ్యక్తి కాదు. ముద్రగడ పద్మనాభం గారు మేము రాజకీయాల్లోకి రాకముందే వంగవీటి మోహన్ రంగా గారి మరణానికి ముందు మంత్రిగా తెలుగుదేశంలో అతి చిన్న వయసులో చేస్తున్నప్పుడు మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలి కాపునాడికి వచ్చినటువంటి సంఘటన ఇవాళకి మా మదుల్లో ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాపు కులం కోసం పోరాడినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. ఆయన దానివల్ల లబ్ధి పొందాడని నేను అనుకుంటున్నాను, నష్టపోయాడని అనుకుంటున్నాను. కులం కోసం పోరాడి నష్టపోయినటువంటి వ్యక్తిగా నేను భావిస్తున్నాను. అలాంటి అతి చిన్న వయసులో శాసనసభ్యుడై మంత్రి ఓ రాజకీయ కుటుంబం నుంచి వచ్చి డెబ్బై రెండేళ్లు పైబడినటువంటి వ్యక్తి, అనేక అవమానాలకు గురైనటువంటి వ్యక్తి. ఇది ఈ ఈ అవమానమే కాదు, ఆయన కుటుంబాన్ని కాపు ఉద్యమానికి నాయకత్వం వహించి నడిపినప్పుడు అనేక అవమానాలు ఆయన చేశారు, ఆయన కుటుంబ సభ్యులు కూడా చేశారు. తట్టుకొని నిలబడ్డాడు. అలాంటి వ్యక్తి కిర్లంపూడిలో ఉంటే కిర్లంపూడి స్వగృహం మీదకు దాడి చేసినటువంటి సంఘటన ఒక్క కాపులకే కాదు, ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించవలసినటువంటి అంశమని మనం చేస్తాం. కూటమి ప్రభుత్వం రాగానే మాయల మీద కూడా వచ్చారు, మా ఇంటి మీదకి వచ్చారు, ఈ ఇంటి మీదకి వచ్చారు, అందరి మీదకి వచ్చారు. అవన్నీ పోయినాయి కదా. ఇవాళ ఎనిమిది మాసాలు అయినాయి, ఆ గాయాలన్నీ పోతున్నాయి. వచ్చారు, గందరగోళం చేశాడు. ఒక వ్యక్తే కావచ్చు, అర్ధరాత్రి పూట వచ్చాడు, గందరగోళం చేసి ఒక పార్టీ అభ్యర్థిని అని, ఒక పార్టీ కార్యకర్త అని చెప్పి కేకేసి వెళ్ళాడు. ఆ పార్టీ వాళ్ళు ఖండించారు. ఓకే, నేనేమంటానంటే ఇలాంటి అరాచక సంఘటనలు జరిగినప్పుడు ఆ పార్టీలో వాళ్ళు ఖండించడం కాదు, అసలు నాయకుడు ఖండించాలని నా కోరిక. అది ఆయన ఆయన మౌనవ్రతాన్ని చెడగొట్టాలని కాదు నా ఉద్దేశం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఉన్మాదంగా చేస్తుంటే కార్యకర్తలు అన్ని పార్టీల్లో ఉంటారు, నేను కాదు. అధినాయకుడే మాట్లాడితే తప్పిది అని అంటే తగ్గుతారు, లేకపోతే వాడు ఇంకోటి చేస్తాడు. కాబట్టి జై జనసేన అంటే ఆ జనసేన పార్టీ నాయకుడు ఖండించకపోవటం నన్ను బాధ కలిగిందని మనం చేస్తాం. ఒక మాట, ముద్రగడ పద్మనాభం గారు ఏ పార్టీ అయినా పెద్దోడు, ఆ ఇంటి మీదకు మనవాడెవడో వెళ్ళాడంటున్నారు, వాడు మనోడే కదా తెలుసుకోండి, అలా చేస్తే తప్పని చెప్పండి, అవసరమైతే పార్టీ పీకైన ఉంటే అని చెప్తే ఎంత హుందాతనంగా ఉండేది. ఆ మౌనం, మాట్లాడకపోవటం, ఖండించకపోవటం అనేక మంది ఆ పార్టీలో ఉన్మాదులకి తావిచ్చిన వారు అవుతారు, ఏ పార్టీలో అయినా.
గారు ఇంటి మీదకి ఒక ఉన్మాది మరి దారుణా దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ రావటం, ఈ గేట్లు బద్దలు కొట్టడం, లోపలికి రావటం, ఇదంతా మనం సోషల్ మీడియాలో చూసే ఉంటారు. అంటే ముద్రగడ పద్మనాభం గారు అనేటువంటి వ్యక్తి గురించి మనం ఎవరో చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఈ రాష్ట్రం అందరికీ తెలుసున్నటువంటి విషయం. అటువంటి పెద్ద మనిషి ఇంటి మీదకి ఒక వ్యక్తి అది తాగేసి వచ్చాడా, ప్రేరణతో వచ్చాడా, లేకపోతే ఏ విధంగా వచ్చాడు అనేటువంటిది చూసుకుంటే దారుణ దారుణంగా అతను మాట్లాడినటువంటి విధానాలు అసలు ఈ సమాజానికి ఏ విధమైనటువంటి సంకేతాలు ఇస్తున్నాయి. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అసలు వచ్చి అతను మాట్లాడినటువంటి విధానాలు అవన్నీ కూడా మనందరం చూసినటువంటి విషయాలే. ఈ సందర్భంగా మరి పద్మనాభం గారు అతని మీద కేసు పెట్టడం కానీ ఇంకోటి కానీ చేయలేదు. ఈయన పెద్ద మనిషి తన తరహాని మనం అటువంటి కుటుంబంలో అటువంటి వ్యక్తికి అటువంటి సంఘటన జరిగినప్పుడు మనందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఎవరి మీద ఈ రకమైనటువంటి చర్యలు జరిగినా దాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, దీన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఎందుకు జరుగుతున్నాయి, అతను తాగేసి వచ్చాడా లేకపోతే గంజాయి తీసుకుని వచ్చాడా లేకపోతే డ్రగ్ ఏదైనా తీసుకుని వచ్చాడా ఏంటనేటువంటి తీసి పక్కన పెడితే చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మేమందరం కూడా ఒకసారి వారిని కలవాలి, కలిసి మేమందరం సంఘీభావం తెలపాలనేటువంటి వచ్చింది చెప్తే దీంట్లో ఏది ఏమైనా ఈ విషయాన్ని ప్రభుత్వ పరంగా చాలా తీవ్రంగా తీసుకుని ఎందు గురించి ఇది జరిగిందనేటువంటి దాని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనకాల ఎవరున్నారో, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది కూడా దీన్ని బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది మా అందరి యొక్క అభిప్రాయం.